Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced Spaces Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
TunePocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. నందివాడ మండలంలో పలు గ్రామాల్లో పర్యటించి ఇరిగేషన్ కాలువలను పరిశీలించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల మండలంలో ఒక్క కాలువ కూడా పూడిక తీయలేదని మండిపడ్డ ఎమ్మెల్యే. గుడివాడ పట్టణంలో టూ వీలర్ పై ప్రయాణించే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించిన రూరల్ ఎస్ఐ చంటిబాబు. ట్రాఫిక్ భద్రత అవగాహన కార్యక్రమంలో భాగంగా టూ వీలర్ వాహనదారులకు పలు సూచనలు చేస్తున్న ఎస్ఐ. తనపై ఉంచిన నమ్మకం ఒమ్ము కానివ్వకుండా ఐదేళ్లలో గుడివాడను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ప్రజల ఆకాంక్ష మేరకు సాయినగర్ ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే.
నందివాడ మండలంలోని పలు గ్రామాల్లో నేడు ద్విచక్ర వాహనంపై పర్యటించిన శాసనసభ్యులు రాము ఆ మండలాల నాయకులతో కలిసి దోసపాడు కెనాల్ను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా దిగువ ప్రాంతం వరకు నీళ్లు వెళ్లేలా దోసపాడు కెనాల్ మొత్తం పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయవలసిన అవసరం ఉందని నందివాడ మండలం నేతలు మరియు నీటి సంఘాల నాయకులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం శాసనసభ్యులు వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల తప్పిదాల వల్ల నందివాడ మండలంలో ఏ ఒక్క కాలువ పూడికతీత తీసిన దాఖలు ఎక్కడా కనపడలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నేడు నీటి సంఘాల నాయకులతో స్థానిక రైతులతో కలిసి పర్యటించినప్పుడు తన దృష్టికి అనేక సమస్యలను తీసుకొచ్చారని, ప్రధానంగా దోసపాడు కాలువను పూర్తిస్థాయిలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. దిగువన ఉన్న రైతుకు కూడా పూర్తిస్థాయిలో నీరు అందించేందుకు కాలువలు మరమ్మతులు కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని, త్వరలోనే నందివాడ మండలంలోని అన్ని పంట కాలువలకు మరమ్మతులు చేసేలా అధికారులతో మాట్లాడి నిధులు తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నందివాడ మండలం TDP అధ్యక్షులు సన్యాసరావు, కృష్ణా జిల్లా నీటి సంఘ అధ్యక్షులు రవి మరియు పలువురు TDP నేతలు, ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొనడం జరిగింది.
లాస్ట్ ఫోర్ డేస్ నుంచి ముందంతా ఏమైంది?
పక్కుంటే కార్లు వెళ్ళిపోతాయి.
కాలువ లాస్ట్ నుంచి ఉన్నాయి అదైతే జరగదు. శాంక్షన్ అయింది అంటున్నట్టుగా
ఎస్సీ పెట్టారు.
అవే చెప్తాను. ఓకే, శాంక్షన్ అయిందంటగా.
ఈ బట్టలు ఉతికేయి, ఇంకా వేరే కల్మషాలు అసలు అన్ని డ్రైనేజీలు కడిగేసి అన్నీ కూడా ఇక్కడేనండి.
అదే అందరితో మాట్లాడుకుంటూ వస్తున్నాను. కాకపోతే ఎవరికి వాళ్ళకి మనం చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు చిన్న చిన్న పని వాళ్ళే బేసిక్గా. వాళ్ళకి చేయాల్సింది ఏంటి, మనకి అవి ఎక్కడ వేయాలనేది చూపించాలి.
ఓకే.
మీరు దాని మీద వర్క్ చేయండి.
అంటే ఆ ఏ పంచాయతీ పరిధిలో వాళ్ళు కొద్దిగా
చెప్పేదేనండి, ఏదైనా కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు హెయిర్ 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 సెలూన్ వాళ్ళు ఉన్నారు.
అవును.
సెలూన్ వాళ్ళు పది మంది, ఇక్కడంతా నలుగురు ఐదుగురు ఉన్నారు. ఓకే, వాళ్ళు వాళ్ళంతా పడేసి ఉన్నాయి అక్కడ. వాళ్ళు ఎక్కడ వేయాలంటే ఎవరు రావట్లేదండి అంటున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమొస్తుంది ఏంటనేది మీరు ఒకసారి శ్రద్ధ తీసుకుని, ఏది ఊళ్ళో నాయకులు ఎక్కడ ఏమన్నా వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉన్న శ్రద్ధ తీసుకుని వాళ్ళు ఎట్లా వేయాలని చెప్పేది. నా ఎక్స్పీరియన్స్ అడగట్లేదు, ఏం చేయాలో చెబుతున్నా. అది శ్రద్ధ తీసుకుని వాళ్ళతో వేయించకపోతే సరిపోద్ది. అవి పెద్ద విషయాలు కాదు. చిన్న చిన్న వాళ్ళు చేసే తప్పులు అయ్యి వాళ్ళకి సరిగ్గా ప్రాసెస్ చూపిస్తే చాలు. ఓకే, కానీ ఈ ఈ ఈ కాలువ దోసపాటు కాలువ దీంట్లో ఎవరు ఎవరిది ఎవరు ఇస్తున్నారు?
కొద్ది బండి
ఇది తీయాల్సిన వాళ్ళు ఎవరు? కాంట్రాక్టర్ ఎవరు?
ఎస్టిమేషన్ ఎవరికి వేయలేదు అన్నారండి. ఇప్పుడు వేస్తున్నా వేయాలన్నారండి.
ఏదండి అది దానికి దానికి వ్యాపారం ఏంటి?
ఏది వేసారండి? పైన చేయాలని అన్నాడు.
ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా మాకు నిన్న ఏ గారు చెప్పింది ఏంటంటే ఎస్టిమేషన్ వేయాలండి,
ఇప్పుడు మొత్తం పైన నాలుగు వంతులు ఉన్నాయి సార్.
ఎస్టిమేషన్ వేసేదండి అండి బేసిక్గా.
తీర్మానం పెడతా ఉన్నానండి.
బాబు వేసేసి ఉన్నాయి, టెండర్ వేసారు, టెండర్ వేసి ఒక్క పరక అంటుకోవట్లా, తోసి కిందకు వదిలేస్తున్నారు.
ఆ టెండర్లు వేస్తామే కాదు, అసలు అంత ముందు అంతకుముందు టెండర్లు వచ్చిన వాళ్ళు ఏం చేశారు?
ఎవరో పైన ఎవరు వేసారంటే డిఈ గారు ఇన్ఫర్మేషన్ అంటే డిఈ గారు ఇదే ఇది కూడా నిన్న నుంచి
మార్చి దాకా ఉందిగా ఇది, మార్చి వరకు మెయింటెనెన్స్ ఉంది.
తోసి వదిలేస్తున్నాడు కింద.
మరి ఏమన్నారు వస్తాన్నారా?
నాలుగు వంతులు ఈ వంతులు కూడా పెట్టేసింది.
ఏ డిఏ ఆడన్నాడు? సరే అక్కడికి వెళ్దాం మనం. హలో,
ఆగు, ఆగు, ఆగు.
ఎవరికండి అదే వాళ్ళు ఆ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్కి చేయాలి కదా.
ఇది ఎన్నేళ్ళు అయిపోయిందండి ఇది బొక్క. అటు ఆర్అండ్బి వాళ్ళు ఇటు వీళ్ళు ఇద్దరు ఎవరి కాళ్ళు నాది నాది అంటారు.
ఎప్పుడు దాకా వాళ్ళు ఇది వారం రోజులు వాటర్ గురించి కాదు నేను అడిగేది.
రంగయ్య చెప్పు. అలాగే అలాగే.
మార్చి వరకు వాళ్ళు వాళ్ళు ఈరోజు పంట కాలువలో డ్రైనేజీలు సిస్టమ్స్ ఎలా ఉన్నాయనేది చూస్తానికి ఇవాళ పర్యటన చేపట్టాం రైతులందరితోనూ కలిపి. అలాగే మా డబ్ల్యూఐ నీటి సంఘాల అధ్యక్షులు వీళ్ళందరినీ కలిపేసి చాలా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. బేసిక్గా ముఖ్యంగా ఈ దోసపాడు కాలువ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. అది గత ఆగస్టు ఆగస్టులోనే జ జూలై ఆగస్టులోనే ఒక కాంట్రాక్ట్స్ పిలిపించారు దీన్ని ఏంటి తూడు తీయటానికి, మొత్తం క్లియర్ చేయటానికి. అది కాంట్రాక్ట్ పిలిపించారు కానీ ఏమాత్రం సరిగ్గా జరగలేదు ఇక్కడ. ఏంటంటే మొత్తం తూడు కాలువ మొత్తం పట్టేసింది. సడన్గా వాటర్ వచ్చినప్పుడు కొద్దిగా అందినంత లెక్క కొద్దిగా కొద్దిగా తీయటము, మళ్ళీ అది కాలువ అయిపోయి నాలుగు రోజుల కల్లా ఆ తూడు మొత్తం పొడు మొత్తం కా కాలువ మొత్తం కమ్మేయటం జరుగుతూ ఉంది. ఏ రోజు కూడా పూర్తిగా తీసిన పాపం లేదు. కింద రైతులకేమో ఎక్కడ ఒక చుక్క నీళ్ళు కూడా అంద అందట్లేదు. రకరకాల ప్రాబ్లమ్స్ దీనివల్ల వస్తూ ఉన్నాయి. కాంట్రాక్టర్స్ అందరూ అలవాటు పడిపోయి ఉన్నారు. YCP YCP హయాంలో లెస్లు వేసేసుకుంటాం, ఏమీ చేయాల్సిన అవసరం లేకుండా మొత్తం ఉన్న అంతా బొక్కలు వేసుకుంటాం సరిపోతుంది. ఇలాంటి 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 ఆలోచనలకు స్వస్తి చెప్పాలి. ఎట్లయినా కానీ కాంట్రా కాంట్రాక్టర్స్ అందరికీ సరిగ్గా బుద్ధి చెప్పి ఈ మొత్తం చేపించేట్టుగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు మా నీటి సంఘాలు వచ్చినాయి కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప పని చేశారు నీటి సంఘాల అధ్యక్షులు ఎన్నుకుని. ఇప్పుడు వీళ్ళు ఎన్నుకుంటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి వాళ్లే చేయాలి, వాళ్లే బాధ్యులు అవుతారు, రైతులే బాధ్యతలు అవుతారు. కాబట్టి వాళ్ళు తప్పకుండా దీన్ని పరిష్కరించి క్లియర్గా క్లియర్ క్లియర్ చేసుకుంటారని చూస్తున్నాను. అంతేకాకుండా ఈ నందివాడ మండలం చాలా రకాలుగా దెబ్బతింది ఈ మొన్న మొన్న జరిగిన వరదల్లో. అంటే ఈ ఈ రోడ్డే చూస్తూ ఉన్నాం, ఈ ఇలపర్రు ఇలపర్రు రోడ్డు అసలు చాలా అంటే దీని మీద నుంచి నీళ్ళు అటు నుంచి ఇటు వెళ్ళినాయి, ఇటు నుంచి అటు వెళ్ళినాయి, గట్లు తెగిపోయి ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంటే పరిస్థితి చాలా దమనీయంగా ఉంది. ఈ కాలం మోడర్నైజేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. దాని మీద కూడా తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి ఎలా అయినా కానీ ఈ కాలువల మోడర్నైజేషన్ కూడా చే చేసేటట్టుగా ట్రై చేద్దామని చెప్తున్నాను. ఎందుకంటే గట్లు తెగిపోయి ఉన్నాయి, గేట్లు తెగిపోయి ఉన్నాయి. ఈ ఈ బాధలతో పాటు ఈ బాధలతో పాటు ఈ తూడు అనేది అసలు తీయటమే మానేసి డబ్బులన్నీ జే జేబులు వేసుకుంటంతో చాలా దుర్మార్గమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. వీటి మీద వెంటనే తగు చర్యలు తీసుకుంటాం తప్పకుండా. రైతులందరూ కలిపి మళ్ళీ ఈ కాలువల సిస్టమ్ని బాగు చేసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, మీరు పదే పదే చెప్తున్నారు, కాంట్రాక్టర్లు పెద్ద మార్పు వచ్చేది కనబడతలేదు సార్. అది ఏంటి మీ దానికి?
ద్విచక్ర వాహనంపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని గుడివాడ రూరల్ ఎస్ఐ చంటిబాబు సూచించారు. ట్రాఫిక్ భద్రతా అవగాహన సదస్సు కార్యక్రమంలో భాగంగా గుడివాడ రూరల్ ప్రాంతాలలో ద్విచక్ర వాహనదారులకు పలు అంశాలను ఎస్ఐ సూచించడం జరిగింది. ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువ మంది తలకు గాయమై చనిపోవడం జరుగుతుందని, అటువంటి మరణాలు నివారించాలంటే తప్పకుండా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, ట్రాఫిక్ రూల్స్ ను ఎక్కడ అతిక్రమించకూడదని సూచించడం జరిగింది.
పెట్టుకుని ఎందుకంటాం? జాగ్రత్త గురించి కాదు, ప్రమాదం జరిగి అప్పుడు కింద పడిపోయాం అనుకోండి, మిగతా పార్ట్ ఏ పార్ట్ అయినా సరే మెత్తగా ఉంటుంది, కొంచెం దెబ్బ తగిలినా కొంచెం అంత ఇబ్బందికరం కాదు, ప్రాణానికి ప్రమాదం ఉండదు. కానీ ఒక తలకు మాత్రం దెబ్బ తగిలిందంటే కొబ్బరికాయ రావాలి కదా, దెబ్బ తగిలిందా పగిలిపోతుంది. పైగా ఇంపార్టెంట్ వైటల్ ఆర్గనైజేషన్ అన్నీ ఇక్కడే ఉంటాయి. కాలుకి ఓ దెబ్బ తగిలినా సరే మనం కట్టు కట్టుకోవచ్చు, మానం. కానీ తలకి దెబ్బ తగిలితే మెదడు బయటకు వచ్చింది మనకి వేరే ఆప్షన్ ఏమి ఉండదు. కాబట్టి అందరూ హెల్మెట్ పెట్టుకోండి. దాంతోపాటు ఈ నెల
రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నందివాడ మండలం తమ్మిరస గ్రామ సర్పంచి పదవికి తన భార్య కర్రే వెంకటరమణ హిందూ హరిజనమాల కోటాలో పోటీ చేయగా అపోజిషన్ YCP పార్టీ నుండి ఒక మహిళ క్రిస్టియన్ హరిజనమాల అయినప్పటికీ హిందూ హరిజనమాలగా దొంగ సర్టిఫికెట్ను పుట్టించి పోటీ చేసి దొడ్డిదారిన గెలవడం జరిగిందని, అప్పటి నుండి తాము న్యాయపరమైన పోరాటం చేస్తున్నా తమకు న్యాయం దక్కలేదని నందివాడ మండలం TDP ప్రధాన కార్యదర్శి అర్జున్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తమకు జరిగిన అన్యాయాన్ని పార్టీలో ఉన్న అగ్రనాయకులందరి దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ తమకు నేటికి న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి తమకు న్యాయం దక్కని పరిస్థితుల్లో పార్టీ పదవులకు తాము రాజీనామా చేసేందుకు సిద్ధపడి ఉన్నామని వివరించారు.
నందివాడ మండలం, కృష్ణా కృష్ణా జిల్లా నందివాడ మండలం తమిరిశ గ్రామం. రెండు వేల ఇరవై ఒకటిలో మార్చి పదమూడవ తారీఖున ఎస్సీ మహిళా రిజర్వేషన్ అయిందండి మా పంచాయతీ. పంచాయతీ అయితే తెలుగుదేశం తరఫున మా మిస్సెస్ని పోటీ చేయించాం తెలుగుదేశం అభ్యర్థిగా. అటు అపోజిషన్ వైఎస్ఆర్ పార్టీ తరఫున గంటా ధనలక్ష్మి అని, ఆలే తప్పిట ధనలక్ష్మి, ఇంటి పేరు పుట్టింటి పేరు గంట, భర్త ఇంటి పేరు తప్పిటి ధనలక్ష్మి. వాళ్ళు హై స్కూల్లో తమిళ జడ్బిహెచ్ స్కూల్లో చదివింది. ఆవిడ బీసీసీ ఇండియన్ క్రిస్టియన్ మాల. మా మిస్సెస్ అదే స్కూల్లో చదివింది, హిందూ మాల. అయ్యేప్పటికి ఆ రోజు ఎలక్షన్ కమిషనర్కి మేము చెప్పాం, ఏమని, ఏం సార్ మరి హై స్కూల్లో చదివిందని ఒక నలభై మందితో సంతకాలు పెట్టించాము, బీసీ వేసింది ఎస్సీ రిజర్వ్ కదా అంటే, ఆయన అపోజిషన్ ఎమ్మెల్యే గారు మా గుడివాడ ఎమ్మెల్యే గారు మాటలేని అది కాగితం పక్క పడేసేసి అది ఓకే చేసి ఎలక్షన్ చే ఎలక్షన్ ఆడిచ్చారు. ఎలక్షన్లో గెలిచిందండి. రేత్రి ఒంటి గంటకే ప్రకటించారు. అప్పుడు అన్యాయం జరిగింది, లైట్లు తీసేసి. తర్వాత మేము చంద్రబాబు గారిని కలిసాక చంద్రబాబు గారిని కలిసేప్పటికి చంద్రబాబు గారు మన ప్రభుత్వం వచ్చినాక నేను న్యాయం చేస్తానన్నారు. చేసినాక కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారిని పదిసార్లు కలిసాను, లోకేష్ గారిని ఐదు సార్లు కలిసాను, బాల వీరాంజనేయ స్వామి ఎస్సీ మినిస్టర్ గారిని పదిసార్లు కలిసాను. తర్వాత మన మన పవన్ కళ్యాణ్ గారిని పదిసార్లు కలిసాను. తర్వాత మినిస్టర్ అనితా గారు కలెక్టర్ గారితో మాట్లాడి ఎమ్మెల్యే యాక్షన్ తీసుకోమన్నారు హోమ్ మినిస్టర్ గారు. అయినా స్పందన లేదు. అచ్చెన్నాయుడు గారు, తర్వాత గొట్టిపాటి రవికుమార్ గారు మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారు నవ్వాడు. అంతేగాని ఏం స్పందన లేదు ఎమ్మెల్యే ద్వారా కూడా. తర్వాత మళ్ళీ మా రావి వెంకటేశ్వరరావు గారు ఎప్పటికప్పుడే మమ్మల్ని ఆగండి ఆగండి అని అంటున్నారు. రావి వెంకటేశ్వరరావు గారు చెడ్డ పేరు వస్తుందని మేము ఎంతసేపు మేము అణిగి మణిగి ఉంటున్నాము. తప్పు చేసిన వాళ్ళు అయినా సరే మళ్ళీ తర్వాత మళ్ళీ కృష్ణతేజ గారు పిఆర్డిఆర్ అంటే పంచాయతీరాజ్ కమిషనర్ గారు, కమిషనర్ డైరెక్టర్ గారు కృష్ణతేజ గారు గారు మళ్ళీ అమ్మంటనే కృష్ణతేజ గారు ఎమ్మంటనే రాసి కలెక్టర్ గారు పంపించారు. కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. ఎండిఓ గారిని ఎంక్వైరీ చేయమన్నారు. ఎంక్వైరీ చేయడానికి మూడు నెలలు అయినా ఎండిఓ గారు నివేదిక పంపించలే. ఎండిఓ గారు నివేదిక పంపించలేదు. పంపకపోతే ఆ సీతారామయ్య గారు అని ఆ డిఎల్ఓ గారు ఫోన్ చేస్తే మేము పంపించాము, మేము మేము పంపించాము అన్నారు. అయినా సరే పంపగానే నిన్న పేపర్లో నిరాహార దీక్ష చేస్తామనుకున్నాము. నిరాహార దీక్ష అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, మళ్ళీ మా పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి మేము విరమించుకొని మేము చంద్రబాబు గారిని లోకేష్ గారిని మళ్ళీ కలిసి ఇక మేము పార్టీ నుంచి తప్పుకుంటాకి ఇక విన్నవించుకుంటున్నాం. మాకు న్యాయం చేయనప్పుడు సామాన్య కార్యకర్తకి న్యాయం చేయలేని వాళ్ళు ఇక మళ్ళీ రేపొద్దున మేము ఏమన్నా పోటీగా అడగాలన్నా నువ్వు నువ్వే న్యాయం చేసుకోలేకపోయావు నీ భార్యకి, మరి మాకేం చేస్తామని జనాలు కూడా అంటున్నారు. అందుకని మేము ఇంతటితో విరమించుకుంటున్నాము.
రాబో ఐదేళ్లలో గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. స్థానిక ప్రజల నుండి వచ్చిన అర్జీ విజ్ఞప్తి మేరకు గుడివాడ పట్టణం విజయవాడ రోడ్లోని సాయినగర్లో ఎమ్మెల్యే రాము పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు సమస్యలను ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకురావడం జరిగింది.
కాలనీ ఏర్పడి ముప్పై ఐదు గడిచినా నేటి వరకు రోడ్లు వేయలేదని స్థానికులు ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకొచ్చారు. వీధి లైట్లు సరిగ్గా పనిచేయటం లేదని తెలిపారు. తక్షణమే అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము సాయినగర్ కాలనీలో వీధి లైట్లను మరమ్మతులు చేయాలని ఆదేశించారు. గత పాలకులు ఎన్నికల్లో మాత్రమే కనిపించేవారని, ఎన్నికల తర్వాత కనీసం కలిసేందుకు కూడా తమకు అవకాశం ఉండేది కాదని స్థానిక ప్రజలు ఎమ్మెల్యేకు చెప్పారు. ఎన్నికల అనంతరం నిత్యం ప్రజల మధ్య తిరుగుతున్న మిమ్మల్ని చూస్తే మాకు నమ్మకం కలగడంతోనే మా సమస్యలను మీ దృష్టికి తీసుకొచ్చామని స్థానికులు పేర్కొన్నారు. వచ్చే జులైలోపు కాలనీలో ప్రధాన రహదారి నిర్మాణ పనులను పరిష్కరిస్తానంటూ స్థానికులకు ఎమ్మెల్యే రాము హామీ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేసిన స్థానికులు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యేపై ప్రశంసల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక TDP నాయకులు పైడిముక్కల వంశీ, నిరుడు సురేష్, అమీర్ బాషా, మీరావలి, నాని తదితరులు పాల్గొన్నారు.
మన మనవాళ్ళు వచ్చారు.
దానికి బెరల్ గ్రౌండ్ ఆక్రమణ జరిగింది అంటారు మేడం. ప్లస్ చిత్తూరు ప్రహరీ ఉంది.
కనీసం కొట్టు పంపు కాలు కడుక్కోవడానికి పంపు కూడా లేదు సార్.
కూడా లేదు.
కొట్టు కొట్టుడు పంపు కానీ ఏమీ కానీ లేదు.
మీ మీరు ఇక్కడ ఈ చించిపేట చేయాల్సింది ఇయేనన్నా. ఒకటి శ్మశానం, రెండు డ్రైనేజ్ లేదు. డ్రైనేజీ ఇటు పక్క ఒకసారి డ్రైనేజ్ ఒకటి ఏర్పాటు చేయండి. ఈ రోడ్డు వీళ్ళు ఇంత మించి ఏమీ అడగరు మిమ్మల్ని.
నైట్ పూట వెళ్ళటానికి కూడా.
ఏమా అంతేనా సమస్య? అదే పంపు ఒకటి. అదే మాట్లాడానమ్మా, మాట్లాడాను ఇప్పుడే చెప్పాంగా. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, అంటే వీళ్ళు ఈ దారి తీసుకెళ్ళాలి కదా కదన్నా మీకు. వీళ్ళకేమో రెండు పేర్లకు శాంక్షన్ వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ లేక హై స్కూల్ ఉంటున్నారు మేడం. మొత్తం అంతా ఒకటి నుంచి ఐదు వరకు గ్రాంట్స్ ఎంత వచ్చినాయి మేడం? ఎందుకు ఆగింది బిల్డింగ్? ఎంత ఎంత వచ్చినాయి అసలు? అసలు ఎంత శాంక్షన్ అయింది? ఇరవై రెండు లక్షలు శాంక్షన్ అయింది, పన్నెండు లక్షలు.
ఇరవై రెండు ఇరవై రెండు లక్షలు పన్నెండు లక్షలు పెట్టి వర్క్ చేస్తారా? పన్నెండు వేలు చేస్తారు.
ఇదేం చెప్పండి ఏమండి ఒక్కసారి అండి అమీర్ గారు, ఇదేమి పడేసి మా బిల్డింగ్ కట్టలేదన్నా, ఇది ఉన్న బిల్డింగ్నే.
YCP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దివ్యాంగుల పెన్షన్ విషయంలో అవకతవకలకు పాల్పడటం వల్ల లక్షలాది మంది అనర్హులకు నేడు పెన్షన్ అందుతుందని, నిజమైన అర్హులకు పెన్షన్ అందటం లేదని గ్రహించి అటువంటి పెన్షన్లు గుర్తించే పనిలో కూటమి ప్రభుత్వం నిమగ్నమై ఉందని కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మజ్జాడ నాగరాజ్ తెలిపారు. నేడు ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం అనర్హులకు పెన్షన్ పథకాలు రెండు లక్షల మందికి అందజేయడం జరిగిందని, అటువంటి వారి అందరినీ ఏరి నూతనంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులైన వికలాంగులను గుర్తించి వారికి న్యాయం జరిగేలా నూతన పెన్షన్లు అందజేయడం జరుగుతుందని వివరించారు.
అందరికీ నమస్కారం. ముందుగా మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గారికి పౌత్ర ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ చైర్మన్గా, పియూసీ కమిటీ చైర్మన్గా నియమితులైనందుకు గుడివాడ నియోజకవర్గం నుండి ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం దివ్యాంగుల గురించి, మా సోదరులు దివ్యాంగుల యొక్క పెన్షన్ల గురించి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులోని గత ప్రభుత్వంలో ఏవైతే అన్యాయంగా అర్హత లేకోకుండా దివ్యాంగుల సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు పొంది ఈ రోజున పెన్షన్స్ పొందుతున్నారో అలాంటి వాళ్ళు సుమారుగా రెండు లక్షల పెన్షన్స్ ఉన్నాయి. ఈ రెండు లక్షల పెన్షన్స్లోని ఎక్కువగా దివ్యాంగుల సంబంధించిన పెన్షన్సే ఎక్కువగా అధికంగా ఉండడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజమైన అర్హులకి, నిజమైన లబ్ధిదారులకి ప్రభుత్వం నుంచి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయో అవి తప్పనిసరిగా అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్స్ వేరువేత దివ్యాంగుల్లోని అనర్హత కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామం. దీని మీద కంపల్సరిగా చేయాలని మా దివ్యాంగుల మాజీ కార్పొరేషన్ చైర్మన్, దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ మాజీ అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు కూడా మేము ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజున కొన్ని నియోజకవర్గాల్లో మా దృష్టికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, కొన్ని నియోజకవర్గాల్లోని డాక్టర్లకి కొంతమంది ప్రజాప్రతినిధులు, కూటమి ప్రజాప్రతినిధులు కానీ లేదంటే మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు కొంతమంది అర్హత లేని వాళ్ళకి రికమెండేషన్ చేస్తున్నారు. దయచేసి మీ అందరికీ చేతులెత్తి జోడించి మేము సవినీయంగా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. అక్రమంగా ఎవరైతే మార్గాల్లోని పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరినీ సమూలంగా తీసేసి అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి కూడా పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అంత మంచి కార్యక్రమం మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేపట్టినప్పుడు ప్రజాప్రతినిధులుగా మనం బాధ్యతాయుతంగా వ్యవహరించి, అంటే ఈ విషయంలో కొంతమంది ప్రజాప్రతినిధులు తెలియకపోవచ్చు, వాళ్ళ కింద పనిచేసే పిఏలు కానీ లేదంటే సెకండ్ గ్రేడ్ నాయకులు కానీ ఎవరైనా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారి పేరు వాడుకొని డాక్టర్లకు రికమెండేషన్ చేయవచ్చు. ఇలా రికమెండేషన్ చేయడం వల్ల అక్కడ మళ్ళీ ఎప్పుడు మామూలుగానే యథా రాజా తథా ప్రజ కింద కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ప్రజాప్రతినిధులు, మరి ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మరి ముఖ్యంగా దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఎవ్వరు కూడా ఈ విషయంపై ఎవరికి రికమెండేషన్ చేయొద్దు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు డాక్టర్ చెకప్ చేస్తారు, దాని ప్రకారం వచ్చేస్తారు. అర్హులైన వారికి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. ఇక్కడ భయపడవలసింది, బాధపడవలసింది ఎవరున్నారంటే YCP గవర్నమెంట్లో ఎవరైతే మరి అన్యాయంగా అక్రమ మార్గాల్లోని ఈ సదరం సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఈ యొక్క అర్హత కలిగి పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు భయపడాలి, వాళ్ళకి నష్టం. అంతేగాని అర్హత కలిగిన వారికి ఎవరికి కూడా, దివ్యాంగులకి ఎవరికి కూడా ఈ యొక్క చర్య వల్ల, ఈ యొక్క ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ఎవరికి కూడా నష్టం జరగదని తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మరి ముఖ్యంగా ప్రజాప్రతినిధులు డాక్టర్స్కి రికమెండేషన్ ఎవరైతే మీ దగ్గరికి వస్తున్నారో అనర్హత కలిగిన వారు మీ రికమెండేషన్ అనేది దయచేసి ఉండకూడదని కోరుకుంటున్నాము. ఒకవేళ ఉన్నా రేపొద్దున బయటపడుద్ది, అది కూడా మీరు గమనించాలా. ఈ రోజున ఈ గవర్నమెంట్స్ వచ్చింది, వాట్సాప్ల ద్వారాగా కంప్లైంట్ చేసుకునే సౌలభ్యం, అది కూడా మీరు గమనించాలా. ఈ రోజున ఈ గవర్నమెంట్స్ వచ్చింది, వాట్సాప్ల ద్వారాగా కంప్లైంట్ చేసుకునే సౌలభ్యం మన యొక్క ప్రీతమ నాయకుడు నారా లోకేష్ బా లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు. మీరు ఇవాళ రికమెండేషన్ చేసి ఎవరికైతే మీరు పెన్షన్స్ ఇప్పిస్తున్నారో రేపొద్దున ఏదో ఒక టైంలో తప్పనిసరిగా అది బయటపడుద్ది, మా దృష్టికి వస్తుంది. మాలాంటి దృష్టికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో మేమైతే వదలను. అలాంటి వాడు ఏ ప్రజాప్రతినిధి అయినా, ఏ నియోజకవర్గ సంబంధించిన ఎమ్మెల్యే అయినా కానీ మేమైతే వదలం. కంపల్సరిగా సాక్ష్యాధారాలతో వచ్చినప్పుడు కంపల్సరిగా వారి మీద ఫైట్ చేసే ఫైట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బయటపడే అవకాశం ఉంది. ఇందులో మరి ముఖ్యంగా చేసిన వాడు, రికమెండ్ చేసిన వాడు ఇబ్బంది పడతాడు, రికమెండ్ చేయించుకున్న వాడు ఇబ్బంది పడతాడు, అట్లాగే దాన్ని సర్టిఫై చేసిన డాక్టర్ గారు కూడా ఇబ్బంది పడతాడు. రాబోయే రోజుల్లో వీళ్ళు ముగ్గురు కూడా శిక్ష పోనే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ దివ్యాంగ సోదరులకి మరి ముఖ్యంగా తెలియజేస్తున్నా, మీరెవరు కూడా ఆధారపడొద్దు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ యొక్క కూటమి ప్రభుత్వంలోని మనకి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ రావాలి. పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా చాలామంది అర్హత లేని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవన్నీ ఆయన దృష్టికి వెళ్ళాయి కాబట్టి దీని మీద సమాచారం అనేది పూర్తి ఎవిడెన్స్ రూపంలోననేది సమాచారం సేకరిస్తున్నారు. ఈ యొక్క సమాచారం సేకరించి ప్రజలందరికీ, ఈ లబ్ధిదారులకు అందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే మరి కూటమి ఉంది. కాబట్టి దీనికి తూట్లు పడొద్దు, దీనికి తూట్లు పడిచే విధంగా ప్రజాప్రతినిధులు కూడా ఎవరు కూడా వ్యవహరించొద్దని దయచేసి తెలియజేసుకుంటూ గోను గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు కూడా ఇదే విషయాన్ని తెలియజేయమన్నారు. మేము కూడా దివ్యాంగ సోదరుల తరపున అట్లాగే కళింగ కార్పొరేషన్ తరపున కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఒకటికి పదిసార్లు చెప్తున్నా, ప్రజాప్రతినిధులు రికమెండేషన్ చేస్తున్నారు అనేది కంప్లైంట్ మా దగ్గరకు వస్తుంది కాబట్టి దయచేసి అది ఒకసారి వెరిఫై చేసుకోవాలని ప్రజాప్రతినిధులకి, కూటమి ప్రజాప్రతినిధులకి, నాయకులకి సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నందివాడ మండలంలో పలు గ్రామాల్లో పర్యటించి ఇరిగేషన్ కాలువలను పరిశీలించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల మండలంలో ఒక్క కాలువ కూడా పూడిక తీయలేదని మండిపడ్డ ఎమ్మెల్యే. గుడివాడ పట్టణంలో టూ వీలర్ పై ప్రయాణించే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించిన రూరల్ ఎస్ఐ చంటిబాబు. ట్రాఫిక్ భద్రత అవగాహన కార్యక్రమంలో భాగంగా టూ వీలర్ వాహనదారులకు పలు సూచనలు చేస్తున్న ఎస్ఐ. తనపై ఉంచిన నమ్మకం ఒమ్ము కానివ్వకుండా ఐదేళ్లలో గుడివాడను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ప్రజల ఆకాంక్ష మేరకు సాయినగర్ ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే V TV news గుడివాడలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V news Gudivada.
Pocket dot com.